ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాబోయే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పుంగనూరు ఇప్పుడు మనం కూటమి తరపు నుంచి పోటీ చేస్తున్న చల్లా రామచంద్రరెడ్డి గారి జ్యోతిష్యం, అలాగే ycp తరపు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పోటీ చేస్తున్నారండి. రాబోయే ఎలక్షన్లో గెలిచే అవకాశం ఉంది. మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు, జా చల్లా రామచంద్రారెడ్డి గారు గారి జ్యోతిష బలం, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జ్యోతిష బలం ఎలా ఉందో చూడు. ముఖ్యంగా వారి జాతకంలో లక్ష్మీదేవత వచ్చిందండి. కానీ మాత్రం శ్రీరామచంద్రుడు కళ్యాణం వచ్చిందండి, పట్టాభిషేకం వచ్చిందండి. ముఖ్యంగా మాత్రం ఈ పుంగనూరు ప్రాంతంలో మాత్రం ఎక్కువ శాతం మాత్రం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ycp తరపు నుంచి గెలిచే అవకాశం ఉన్నదండి. కానీ మాత్రం చల్లా రామచంద్రారెడ్డి మాత్రం త్రుటిలో విజయం అపజయం పాలయ్యే అవకాశం ఉన్నదండి. ycp తరపు నుంచి మాత్రం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలిచే అవకాశం ఉన్నదండి. చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. హోరాహోరీ సాగుతుంది. కానీ మాత్రం కొద్దిపాటి ఓ ఓట్ల తేడాతో మాత్రం కూటమి తరపు నుంచి మాత్రం రామచంద్రారెడ్డి ఓడిపోయే అవకాశం ఉందండి.